మన ఇంట్లో ఏదన్నా ఫంక్షన్స్ అయితే ఒకప్పట్లాగా బ్లౌజ్ పీసో లేకపోతే వాళ్ళకి నచ్చిన చీరతో సరిపెట్టడం లేదండి. లైఫ్ లాంగ్ మన ఇంటి శుభకార్యానికి సంబంధించినటువంటి వస్తువు వాళ్ళ ఇంట్లో ఒక జ్ఞాపకంగా ఉండిపోవాలి అని చాలామంది ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నటువంటి వాటిలో బెస్ట్ ప్లేస్లో ఉన్నదైతే silver అనే చెప్పచ్చు. కస్టమర్ టేస్ట్కి తగ్గట్లుగానే బంగారంతో వెండి పరుగులు పెడుతూ ఉన్నా కూడా నలభై రూపాయల నుంచి కూడా గిఫ్ట్ పర్పస్లో అందిస్తున్నటువంటి మ్యానుఫ్యాక్చరర్స్ చాలామంది ఉన్నారు. అటువంటి వారే తెనాలిలో the most famous Lakshmipriya jewellers వాళ్ళు. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అండి. సో వీళ్ళకి all over the world shipping facility ఉంది. ఈ వీడియోలో నలభై రూపాయల నుంచి పెళ్లికైనా ఇంట్లో జరిగే ఏ ఫంక్షన్కైనా మీకు గిఫ్టింగ్ పర్పస్లో కొన్ని వస్తువులు అయితే చూపిస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వాళ్ళ షాప్ డీటెయిల్స్ కావచ్చు, వాట్సాప్ నెంబర్ కావచ్చు, వీడియో కాల్ త్రూ చేసుకోవాల్సిన అన్ని వివరాలు అయితే మాత్రము మీకు నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తూ ఉన్నాను. సో ఈ వీడియోలో మీకు చెప్పే మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైనా మీలో Reselling చేయాలి వెండి అనుకుంటే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి చక్కగా మీకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్ని కాంటాక్ట్ అయితే Reselling ఫెసిలిటీ కూడా వీళ్ళు లక్ష్మీప్రియ జ్యువెలర్స్ వాళ్ళు కల్పించడం జరుగుతుంది. హ్యాపీగా మీకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయ్యి ఆ విధంగా బిజినెస్ ప్లాన్స్ ఉన్నా కూడా మీరు డిస్కస్ చేయొచ్చు. సో మీకు నచ్చిన వస్తువు బల్క్ ఆర్డర్స్ కూడా ఉంటాయండి. హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోండి.
Hello, welcome to our channel. వెండిలో మీరు ఎప్పుడూ చూడనటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ని మీ అందరికీ మన ఛానల్ ద్వారా చూపిస్తున్నాను కదా. పెళ్లి అనగానే గిఫ్ట్ పర్పస్ ఉంటుంది. పెళ్ళనే కాదు, ఏ శుభకార్యం అయినా కూడా రిటర్న్ gifts అనేది చాలా వాల్యుబుల్గా ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఉండాలి అండ్ చాలా రాయల్గా ఉండాలి అనే థాట్ ప్రాసెస్ ఇప్పుడు చాలా మందిలో మారిపోయింది. సో అందుకే మీ అందరికీ వెండిలో ఇప్పుడు చాలా రాయల్గా ఉండేలాగా, అందరికీ ఎఫర్టబుల్గా చక్కనైనటువంటి డిజైన్స్లో డిఫరెంట్ గిఫ్ట్ ఆర్టికల్స్ అనేవి Pure Silver మీ అందరికీ లక్ష్మీప్రియ జ్యువెలర్స్లో ఉన్నటువంటి కొన్ని వందల కలెక్షన్ అనే చెప్పచ్చు. అసలు మొత్తం ఇదంతా కూడా గిఫ్టింగ్కి సంబంధించిందేనండి. మీకు ఇక్కడ నేను ఈ రోజు చూపించబోయేదంతా కూడా ఈ కలెక్షన్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఎంతవరకు నేను చూపించగలనో నాకైతే తెలియదు, కానీ మీరు ఎక్కడున్నా కూడా మీ ఇంట్లో ఉండేటువంటి ఫంక్షన్ని జస్ట్ షేర్ చేసుకోండి. దానికి రిలేటెడ్గా వాళ్ళే ఐడియా మీకు ఇస్తారు. ఆ ఫంక్షన్కి రిలేటెడ్గా ఎలాంటి గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఐడియాని వందల డిజైన్స్ని మీకు వీడియో కాల్ ఫెసిలిటీలో చూపించేస్తారు. ప్రథమ పూజ్యుడు గణపతి కాబట్టి గణపతికి సంబంధించినటువంటి బ్యూటిఫుల్ గిఫ్ట్ ఆర్టికల్ అనుకోండి, మనకు ఉపయోగపడే వస్తువే అనుకోండి. వెండిలో ట్రిపుల్ నైన్ silver మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇది మనం జనరల్గా ఏ విధైన పుణ్యక్షేత్రంకి వెళ్ళినప్పుడు ఒక జ్ఞాపకంగా కొనుక్కుంటూ ఉంటాం. గృహప్రవేశంలో అయినా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడం కోసమైనా చాలా బాగుంటుంది చూడండి. స్వీటీ ఉన్నారు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, నాకు ఏమైనా డౌట్లు ఉంటే.
సో ఆడియో వస్తుంది అనమాట. గణపతి రాధాకృష్ణ ఇద్దరికి సంబంధించిన చిన్న మంత్రం వస్తుంది. మీకు ఏ ప్రోడక్ట్ నచ్చినా చక్కగా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వీడియో కాల్ త్రూ ఇంకొకసారి చెక్ చేసుకోండి. బల్క్ ఆర్డర్స్ ఉంటాయి, రిటర్న్ gifts పరంగా కావచ్చు, లేదంటే మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడం కోసం కావచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ వెళ్దాము. ఇవన్నీ చూడండి, మనకి పూజా మందిరంకైనా గిఫ్ట్ పర్పస్లో అయినా ట్వంటీ ఫోర్ క్యారెట్తో ఉండేటువంటి షీట్తో ఉండే దేవతామూర్తులు అండి. డిఫరెంట్ ఫ్రేమ్స్లో మనకి ఇక్కడ ఉంటాయి చూడండి. అందరికీ అండి, మీరు ఏ మతంకి సంబంధించిన వాళ్ళైనా వాళ్ళకి రిలేటెడ్గా మీరు కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు.
Starting eight fifty madam.
Starting eight fifty నుంచి సైజ్ వైజ్గా.
హ్మ్. అవును.
ఓకే, చూస్తున్నారుగా, ఇవన్నీ చాలా ఉన్నాయండి కలెక్షన్. అందుకే మీకు ఒక ఐడియా కోసం ఎవ్రీథింగ్ చూపిస్తూ వెళ్తున్నాను. gifts అన్ని చూడండి ఎంత రాయల్గా ఉన్నాయి. ఫస్ట్ ఇంప్రెషన్ బాక్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇదిగో ట్వంటీ ఫోర్ క్యారెట్తో ఈ బాక్స్ ఇంప్రెషనే చూడండి ఎంత బాగుందో. మ్యారేజ్లో ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా, ఏదైనా అకేషన్ వైజ్ గృహప్రవేశంకి మాక్సిమం చాలా బాగుంటాయండి ఇవి. మాక్సిమం ఇప్పుడు అందరు ఇవే ప్రిఫర్ చేస్తున్నారు. ఇవే వీటి బాక్సులు అనమాట, ఇలా ఉంటాయి చూడండి.
దానికి బైబ్యాక్ వాల్యూ కూడా సెవెంటీ పర్సెంట్ వస్తుంది మీకు.
అవునా?
అవును.
Okay, seventy percent buy back ఎక్కడైనా ఎనీవేర్.
ఎక్కడైనా. ఆ!
చూడండి, ఇది కూడా ఈ బాక్స్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇలా కార్డ్ ఇక్కడ ఉందండి మీకు, ట్వంటీ ఫోర్ క్యారెట్ అని వారంటీ కార్డ్ అనమాట.
హ్మ్.
ఎంత బాగుందో చూసారా? చక్కగా కీ చైన్ వచ్చింది, చక్కగా పెన్ వచ్చింది. ఇది కూడా ట్వంటీ ఫోర్ క్యారెటేనా?
అవును మేడం.
సూపర్. చక్కగా కీ చైన్. నేనేం బయటకు తీయట్లేదండి, మీకు జస్ట్ చూపిస్తున్నాను చూడండి. వచ్చు ముగ్గురు దేవతామూర్తులతో అమ్మవారి రూపం చూడండి ఎంత బాగుందో. లక్ష్మీ, సరస్వతి, గణపతి అన్నమాట.
Seven five seven thousand five hundred cost.
Seven thousand five hundred seven thousand five hundred అంటండి ఇది కాస్ట్. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్తో ఉన్నటువంటి బ్యూటిఫుల్ గిఫ్ట్ హ్యాంపర్ అనుకోండి. ఇలా మనం ఎవరికైనా ఇచ్చినా, మనం పూజా మందిరంలో పెట్టుకున్నా చాలా చాలా రాయల్గా ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫిదా అయిపోతారు చూసిన వెంటనే. ఇదొకటి లక్ష్మీ గణపతి అన్నమాట, చాలా బాగుంది. గోపురమా?
హ్మ్.
ఆహా,
తిరుమల గోపురం.
తిరుమల గోపురం ఇక్కడ వెండితో ఎంత చక్కగా ఉంది అసలు.
హ్మ్.
అండ్ కృష్ణుడు, కన్నయ్య, గణపతి యాంటిక్ ఫినిష్లో వచ్చింది కదా, త్రీ డి.
అవును మేడం. హ్మ్.
మీకు రిటర్న్ gifts కింద చక్కగా వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని కలెక్షన్ ఉన్నాయో మొత్తం కూడా మీకు ఇక్కడ రోజ్ వుడ్ కలెక్షన్తో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా రోజ్ వుడ్ మీద pure silver వచ్చినటువంటి గిఫ్ట్ ఆర్టికల్స్ అండి. చాలా ముద్దుగా ఉంటాయి అన్నమాట. ఇవి మనం రెండు రెండు కింద ఇచ్చినా, ఒక్కొక్కటి కింద పెట్టి ఇచ్చినా కూడా ఎవ్రీథింగ్ దేనికదే చాలా స్పెషల్. ఇక్కడ ఫస్ట్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పంచామృతంకి సంబంధించినటువంటి స్టాండ్, పంచామృతం సెట్.
పంచామృతం సెట్. హ్మ్. హ్మ్.
సో మనం దేవుడికి అభిషేకం చేసేటప్పుడు చూడండి దేనికదే డిటాచబుల్. ఇదిగో.
ఇది pure ninety two point five ప్యూరిటీతో వస్తుంది గ్లాసెస్.
ఓ అవునా?
హ్మ్.
ఆహా, ninety two point five clarity ప్యూరిటీతో.
Purity. హ్మ్.
ఎస్, ఈ వాటర్ బాటిల్ చూడండి, silver, ఇది గాజుదే.
Use అవుతుంది.
ఓకే, పెన్ స్టాండా?
పెన్ స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ విజిటింగ్ కార్డ్స్ కానీ కార్డ్స్ కానీ పెట్టుకోవచ్చు.
అబ్బో భలే ఉందిగా, మల్టీపర్పస్ అండి. గవ్వల దీపం కదా,
అవును.
గవ్వ దీపాలు.
గవ్వ మీద దీపం అండి. చుట్టూ కమలాలు వచ్చాయి, చిట్టి దీపం. ఇవి కూడా చిన్ని దీపాలు చూడండి, గిఫ్ట్ పర్పస్లో ఎంత బాగుంటాయో. ఇవి కూడా ఒక ఒత్తి పెట్టుకోవచ్చు. ఎస్, జస్ట్ మనం డిస్ప్లేలో పెట్టుకున్నా చాలా బాగుంటాయండి ఇవి. ఇవన్నీ అంతే, కిందంతా మీకు టేక్ వుడ్ వస్తుంది, పైన ప్యూర్ సిల్వర్తో వస్తుంది. నైంటీ టూ పాయింట్ ఫైవ్ కదా సిల్వర్తో.
అవును.
ఆకులు, ఆకు దీపాలు, రావి ఆకు దీపాలు కదా.
దీపం.
ఇది కుబేర దీపమా?
అవును.
ఓ సూపర్. వీటిలో కలర్స్ వస్తాయి కదా కింద.
అవును.
మొత్తం ఇదంతా టేక్ వుడ్ అండి. చక్కగా హారతి ఇవ్వడానికి లేదా గిఫ్ట్ పర్పస్లో ఇవ్వడానికి, డిస్ప్లేలో పెట్టుకోవడానికి.
రోజ్ వుడ్.
ఇది భజన.
హ్మ్. అహా! కాదు మేడం. పసుపు, కుంకుమ పెట్టుకోవడానికి.
ఓహో, ఇవి ఓపెన్ అవుతాయి అయితే.
హ్మ్. ఆ! తీసుకోవచ్చు.
ఆహా ఓకే, పసుపు కుంకుమదండి.
హ్మ్.
ఇది అనేది రొటేట్ చేసుకోవచ్చండి. ఇదంతా వుడ్ కదా, అందుకే నేనే ఓపెన్ చేయొద్దని చెప్పాను.
హ్మ్.
ఇలా చిన్న చిన్నవి మీకు నేను స్టార్టింగ్ వీడియోలోనే చూపించాను. ఇలాంటి చక్కనైన చిన్న చిన్న gifts అనేవి ఒక బ్యాగ్లో.
ఇప్పుడు ఇది ఉంది చూసారా, ఇది వచ్చేసరికి వినాయకుడు అండి. మనకి గిఫ్టింగ్ పర్పస్కి అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్లో పడుతుంది.
ఓహో అవునండి, చూస్తుంటేనే ఎంత చక్కగా ఉందో.
చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి.
silver కదండి, సాలిడ్ సిల్వర్తో వచ్చింది.
అలానే ఇది కృష్ణుడు.
కల్పవృక్షం వెనకాల కృష్ణుడు వచ్చినట్టు చూడండి.
ఇది
అలాగే తులసి కోట.
హ్మ్.
ఇప్పుడు జనరల్గా తులసి కూడా అంటే నార్మల్ తులసి లీవ్స్ ఉంటాయి చూసారా. ఇప్పుడు దీనికి చూడండి ఇక్కడ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శంకు చక్రం, ఆ తులసి లీవ్స్ మీద ఆ క్రాఫ్ట్మెన్షిప్ అనేది ఉంటుంది చూడండి.
ఓ అవునండి, కరెక్టే. ఇవన్నీ అగరబత్తి స్టాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో.
సరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది తులసి కోట.
ఓ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే తులసి లీఫ్ అనమాట. దీనిపైన వచ్చింది వుడ్ మీద.
డమరుకం.
ఢమరుకం, త్రిశూలం, ఇవి కూడా సిల్వర్లో అండి.
త్రిశూలం. హ్మ్.
చిన్న చిన్న గిఫ్ట్ ఆర్టికల్స్ అనమాట.
మూడు పాదాలు అండ్ కృష్ణుడు.
చౌకీస్, అవును, కృష్ణాష్టమికి కృష్ణుడు పాదాలు అనమాట.
హ్మ్.
చూడండి ఎంత బాగున్నాయో. కృష్ణాష్టమి పూజ చేసుకునేటప్పుడు ఇది ఒక్కటి పెట్టుకుంటే బాగుంటుంది. ఎవరికైనా కన్నయ్య అంటే ఇష్టం ఉండే వాళ్ళకి ఇవి ఇచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
నంది. హ్మ్.
అలాగే నంది, శివయ్య ఇద్దరు వుడెన్ మీద వచ్చినట్టు చూడండి ఎంత బాగుందో.
శివలింగం. హ్మ్.
తర్వాత ఇది చౌకీ, ఇక్కడ ఒక దేవతామూర్తిని పెట్టుకుంటే మన పూజ గదిలో చాలా బాగుంటుంది స్పెషల్గా. ఇవన్నీ చౌకీసేనండి, డిఫరెంట్. ఇదంతా సిల్వరేనా ఇది?
అవును మేడం.
ఓ Pure silver.
Pure silver వస్తుంది అదంతా. హ్మ్.
ఇది కూడా silver అండి. చిన్న చౌకీస్ చూడండి, కృష్ణుడిని పెట్టుకున్న, లక్ష్మీదేవిని పెట్టుకున్న. అండ్ ఇది కొంచెం యాంటిక్లో వచ్చిన చౌకీ.
అవును. యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ యాంటిక్ లక్ష్మీదేవి.
ఇది యాంటిక్లో లక్ష్మీదేవి. ఇంత చిన్న దీంట్లో డీటెయిలింగ్ ఎంత బాగా వచ్చిందో.
హ్మ్.
Ruby ruby Lakshmidevi antique
ruby.
oh గమనించారా అండి?
with wood.
నేను అసలు దగ్గరుండి కూడా గమనించలేకపోతున్నాను. ఇదిగో రూబీస్ వచ్చాయి, పచ్చలు వచ్చాయి, అండ్ ఇక్కడ లక్ష్మీదేవి రూపం
విత్ రోజ్ వుడ్ అండి. జనరల్గా విగ్రహం వచ్చేసరికి మినిమం ఒక త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ లేదా మనకు అంత మంచి విగ్రహం అంత మంచి సైజు రాదు. మనకి ఇది వచ్చేసరికి విత్ ఐడల్ అండ్ వుడ్ మొత్తం కలిపి వచ్చేసరికి అప్రాక్సిమేట్గా two thousand six hundred range మనకు వచ్చేస్తుంది అది.
పాదుకలు, గురు పాదుకలు ఏ రూపంలో మనకు కావాలన్నా.
అయోధ్య రామం పాతుకులు అవి.
అవునా, అయోధ్య రామ పాదుకలు అంటండి ఇవి.
హ్మ్.
వావ్, ఇది రోజ్ వుడ్ పీట, దీని మీద ఏ దేవతామూర్తినైనా పెట్టుకోవచ్చు.
ఇలా ఇలా ఐడల్స్ పెట్టుకోవడం.
లక్ష్మీదేవి సాలిడ్ విగ్రహం పెట్టారండి ఇక్కడ చూడండి.
సరస్వతి విగ్రహం కింద పెట్టకూడదు అని చెప్పి అంటారు, ఒక వెండి ప్లేట్ మీద పెట్టాలి అంటారు.
అవునవును
అదే ప్లేట్ మీద పెట్టామనుకోండి ఆ బడ్జెట్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో ఆ బడ్జెట్లో కాకుండా వుడ్ పైన పెట్టేసి దీనిపైన విగ్రహం పెట్టుకుంటే రిచ్గా ఉంటుంది, తక్కువ బడ్జెట్లో వస్తున్న ఉద్దేశంతో ఇది తయారు చేయించాం.
అవును, కరెక్ట్ అండి. చౌకీస్ కూడా ఇక్కడ మీకు చాలా వెరైటీస్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి, గమనించారా? ఇదిగో ఇవన్నీ డిఫరెంట్ సైజెస్లో ఉన్నటువంటి చౌకీస్ అన్నమాట. ఇదిగో ఇదొక వెరైటీ, అటు ఇటు.
అది సింహాసనం, అటు ఇటు అరటి చెట్లు వస్తాయి.
అవును, ఎవరి దగ్గరైనా చిన్న బంగారు విగ్రహం ఉంటే లోపల పెట్టుకుంటే దేవతామూర్తులు లక్ష్మీదేవి అయినా వెంకటేశ్వర స్వామి వారైనా మీకు నచ్చిన దేవతామూర్తి మధ్యలో చిన్న బంగారం అంటే పెద్ద పెద్దది కొనలేం కదా, పూజ గదిలో అందంగా ఉంటుందండి ఇది. చక్కగా సింగిల్ దేవతామూర్తి విగ్రహం బంగారుది ఏ దేవతామూర్తిది ఉన్నా ఇక్కడ పెట్టుకుంటే పూజ గదికి అందం వస్తుందన్నమాట. ఇదంతా రోజ్ వుడ్ pure silver కాబట్టి చాలా చక్కగా ఉంటుంది.
రఫ్లీ టూ థౌజండ్ రూపీస్ రేంజ్లో అది వస్తుంది.
ఓ రెండు వేల రూపాయలకు వస్తుందంటండి ఇది. ఎంత బాగుందో చూడండి. మీరు గమనించారో లేదో ఇదొకటండి, ఎంత బాగుందో చూడండి. silver వచ్చింది.
డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి.
డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి మల్టీపర్పస్, చక్కగా పసుపు కుంకుమ ఈ మూడు కలిపి ఒక గిఫ్ట్ కింద కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
సో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి అన్ని వస్తువులు చూపించాను. ప్రధానంగా శ్రీచక్రం, ఎవరైనా శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే కూర్మ పీఠం మీద వచ్చింది చూడండి. ఎంత చక్కని క్యార్వింగ్ తోటి silver మీద రోజ్ వుడ్తో చేసినటువంటి కూర్మ పీఠం మీద శ్రీచక్రం రావడం అండి చాలా అరుదుగా కనిపిస్తుంది అనమాట మనకిది. ఎంత చక్కగా ఉందో చూడండి. ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే సిల్వర్లో ఇది ఎంతకు రావచ్చు?
ఇది two thousand ma'am. Two thousand five hundred.
two థౌజండ్లో వచ్చేస్తుందా? టూ థౌజండ్లో అండి. చాలా బాగుంది శ్రీచక్రము.
ఇది ఫ్లోటింగ్ దియా.
ఫ్లోటింగ్ దియానా?
యెస్.
ఓకే, వాటర్లో వేయంగానే బ్లింక్ అవుతుంది.
వాటర్‌లో ఏస్తే హ్మ్. లైట్ వస్తుంది.
ఇది ఒక డిజైన్ అండి, మకర తోరణం వచ్చి.
ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేస్తుంది.
అవును, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీనే అండి.
అవును.
మీకు టేక్ వుడ్తో వస్తాయి. అలాగే సింహాసనం కూడా చూసారు కదా, ఎలాంటి silver అవి ఏం లేకుండా ఓన్లీ టేక్ వుడ్ తోటి లోపల చిన్న బంగారు అయినా వెండి విగ్రహం అయినా మనం పెట్టుకున్నాం అనుకోండి, ఎంత ముద్దుగా ఉందో చూసారా. ఆవు వచ్చి, అలాగే కృష్ణుడిది చూడండి, కృష్ణుడు ఉయ్యాల్లో ఊగుతున్నట్టు డిస్ప్లే పీస్ కింద కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ.
ఇలా తీసుకుని ఉయ్యాల. గిఫ్టింగ్.
ఇంకా శంకు చక్రాలు చూడొచ్చు. ఇదిగో ఇది కార్లో పెట్టుకోవడానికైనా లేకపోతే గిఫ్ట్ పర్పస్లో అయినా చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. ఇప్పుడు మనకి ఇది ఇంత కనిపిస్తుంది కదా, సాలిడ్ అనుకోనవసరం లేదు. ఇది చాలా లైట్ వెయిట్లో మనకు వస్తున్నటువంటి ఒక ప్రసాదాలు అవి వేసుకునే ఒక బౌల్ లాంటిది అనమాట.
గంగాళం.
గంగాళం.
హ్మ్.
ఎస్, కుంకుమ భరణంలోనే గోల్డ్ కోటెడ్ తోటి silver తోటి చక్కగా లైట్ వెయిట్లో. మీరు కుంకుమ భరణ అనగానే చాలా సాలిడ్ ఉంటుందేమో అనుకోక్కర్లేదు. ఇందులో డిఫరెంట్ సైజెస్తో మువ్వలు అవి వచ్చి చూడండి ఎంత చక్కగా వచ్చాయో డిఫరెంట్ సైజెస్లో. ఇవన్నీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి, అన్నీ కూడా డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయండి కుంకుమ భరణలు. ఇవన్నీ ఆల్మోస్ట్ మీకు నేను చెప్పాను కదా, ఏవి కూడా fifteen hundred to two thousand దాటకుండా ఉండే రేంజేనండి.
హ్మ్.
ఒక్కొక్కటి మీరు ఇక్కడ గమనించవచ్చు ఎన్ని వెరైటీ ఆఫ్ సైజెస్ వైజ్గా పెట్టారు అనేది.
ఇది తొండం అండ్ గొడుగు.
గణపతిని పసుపు రూపంలో మనం చేస్తాం కదా, ఇదిగోండి ఆ పసుపు ముద్ద చేసుకొని దానికి మనం జస్ట్ స్టిక్ చేసుకుంటే గణపతి వారి రూపము అనేసి. అండ్ ఇది వచ్చేసి పైన గొడుగు అనమాట, మనం ఇలా పెట్టుకుంటాం కదా అందంగా. చిన్న చిన్న బౌల్స్ అండి, పసుపులు, కుంకాలు, గంధాల కోసము, అక్షతల కోసం, ముత్యాలు అవి వేసుకోవడం కోసం, చిట్టి గవ్వలు అవన్నీ వేసుకోవడం కోసం. అండ్ పిల్లలకి అకేషన్ వైజ్గా పిల్లలకి వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి సందర్భాల్లో gifts గా ఇస్తూ ఉంటారు కదా, చిన్ని చిన్ని బౌల్స్ అనమాట. మనం బేర్ చేయగలిగేటువంటి కాస్ట్లో డిఫరెంట్ సైజెస్లో మీకు చాలా బౌల్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. రెండు కావాలంటే రెండు గిఫ్ట్గా ఇవ్వచ్చు, లేదా మనం కొనుక్కోవచ్చు. సో డిఫరెంట్ సైజెస్లో మీకు కనిపిస్తున్నాయి చూడండి బౌల్స్ అన్ని. మీరు ఇదే దీనిలో పెద్ద సైజ్ వరకు అడిగితే అంతవరకు కూడా మీకు చూపిస్తారండి. ఎన్ని గ్రామ్స్లో మీరు కావాలనుకుంటున్నారు అనేది జస్ట్ షేర్ చేసుకున్నారంటే మీకు అవన్నీ కూడా వీడియో కాల్ త్రూ చక్కగా షాపింగ్ చేసేసుకోవచ్చు. పసుపు కుంకుమ వేసుకుంటే దేవుడి ముందర ఎంత బాగుంటుందో, లేదా డ్రై ఫ్రూట్స్ అవి నైవేద్యం పెడితే రోజు పూజ గదిలో చాలా బాగుంటుంది. మీ తరపున ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చినా కూడా రోజు వాళ్ళు దేవతామూర్తి ముందర ఇవి పెట్టినా ఏదైనా ఫంక్షన్లో అది యూస్ చేసినా మనం గుర్తొస్తాం అనమాట, అంత బాగుంటాయి. గంగాళంలో డిఫరెంట్ సైజెస్ చూస్తున్నారా? అలాగే చెంబులు, ఇందాక మనం పంచామృతానికి సంబంధించి రోజ్వుడ్ మీద ఒక డిజైన్ చూసాం. ఇవి చెంబులు ఇలా పంచామృతానికి సేమ్ ఈ పర్పస్ లో కూడా వాడుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. అలాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా గిఫ్ట్ పర్పస్ లోనే. ఇది ఎంత బాగుందో. ఎంత పడచ్చు ఇది?
హ్మ్. ఇది థౌసండ్ మ్యామ్.
థౌజండ్ రూపీసా?
హ్మ్.
silver దండి, థౌజండ్ రూపీస్.
అవును మ్యామ్.
దేవుడి ముందర పెట్టుకోవడానికైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి ఎంత బాగుంటుందో చూడండి.
silver పైన gold polish. Leaf bowl.
Leaf bowl, okay.
హ్మ్. హ్మ్.
So అలాగేనండి పసుపు కుంకుమ వేసి ఇది కొంచెం చక్కగా సాలిడ్గా అనిపిస్తుందండి. ఎంత బాగుందో. ఫార్టీ వన్ గ్రామ్స్. ఇందులో డిఫరెంట్ సైజెస్ అండి. ట్రే మీద పసుపు కుంకుమ వచ్చినట్టుగా చూడండి. ఇవన్నీ డిజైన్స్ ఎంత బాగా వచ్చాయో. తులసి కోట
హ్మ్. గోల్డ్ కోటెడ్ తులసి కోట. హ్మ్.
గోల్డ్ కోటెడ్లో వచ్చింది తులసి కోట.
అలానే ఫ్యాన్సీ దియా.
ఓ ఫ్యాన్సీ దియా, దీపదానం చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది.
హ్మ్. హ్మ్.
లేదా సింగిల్గా శుక్రవారం ఒక్కరోజు వెలిగించుకున్న ఒక్క ఒత్తి పెట్టి ఏకహారతి కింద కూడా బాగుంటుందండి ఇది.
రిటర్న్ gifts. హ్మ్. అవును. హ్మ్.
అండ్ పసుపు కుంకుమ వేసుకునేలాగా జస్ట్ మనకి దేవుడి ముందర పెట్టుకోవడానికి బాగుంటాయి.
కుంభహారతి.
ఇది కుంభహారత.
అవును.
ఓ very nice. వత్తి పెట్టుకొని చక్కగా కుంభహారతి ఇవ్వచ్చు.
ఇలా తిప్పొస్తుంది. ఆ! అవును.
అవును, వత్తి మధ్యలో పెట్టుకొని.
హ్మ్.
ఉసిరి దీపమా?
హ్మ్.
ఆహా, ఇదిగోండి ఉసిరి దీపం, ధనలక్ష్మి కొంచెం, దీనిపైన గణపతి కూడా వచ్చారండి.
హ్మ్.
డిఫరెంట్గా డిజైన్, చిన్న డిజైన్ అనమాట. నేను మీకు చూపించేది ఇంత.
చక్రనామాలు వస్తూ ఉంటాయి.
శంకు చక్రాలు వచ్చాయి, దీని మీద అయితే గణపతి కూడా వచ్చారు.
హ్మ్.
అండ్ అగరబత్తులు పెట్టుకునేటువంటి స్టాండ్స్ అండి, ఎంత బాగున్నాయి చూసారా. మనకు పూజా మందిరంకైనా గిఫ్ట్స్కే మెయిన్ బాగుంటాయి అనిపిస్తుంది నాకైతే. ఇలాంటి gifts ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు పూజా మందిరంలో పెట్టుకుంటే. ఇదిగో తమలపాకు అండ్ అరటి పళ్ళు ఒక సెట్ లాగా.
తాంబూలం తాంబూలం సెట్. గౌరమ్మ. ఇది గౌరమ్మ.
గౌరమ్మ, ఓకే భలే ఉంది.
హ్మ్. ఆకు మీద గౌరమ్మ అంటారు.
గంగాళాలండి డిఫరెంట్ సైజెస్లో చూడండి ఇక్కడ. ఇవన్నీ అగరబత్తుల స్టాండ్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. చూసే కొద్దీ ఎన్ని వెరైటీలు ఉంటాయి అనేది ఫస్ట్ అబ్జర్వ్ చేయండి. వీటన్నిటిలో మనం ఏది ఇస్తే బాగుంటుంది, ఎవరికి ఏది యూస్ఫుల్ అవుతుంది.
పూల బుట్ట.
ఒకటే బల్క్లా అంటే ఒకటే డిజైన్ కొనాలి అని కూడా లేదు, మనకి ఎలా నచ్చితే అలా ప్లాన్ చేసుకోవచ్చు. కొంతమందికి ఇంట్లో గజరాజు లేకపోవచ్చు, సో వీటిని డిఫరెంట్గా డిఫరెంట్ సైజెస్లో మనం ప్లాన్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో పెట్టుకోవడానికైనా ఎవరికైనా ఇవ్వడం కోసమైనా. కొంతమందికి ఆవు దూడ ఇస్తే మంచిదంటారు. చూడండి ఆవు దూడ ఎంత చక్కని క్యార్వింగ్తో ఉందో, ఫేస్ అయితే భలే ఉంది. దీపం చూడండి, గణపతి దీపం ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఇందులోనే మనం అమ్మవారికి సంబంధించి ధనలక్ష్మి దీపాన్ని చూస్తాము, గజలక్ష్మి దీపాన్ని చూస్తాం, కామాక్షి దీపాన్ని చూస్తాం. అండ్ ఇది కూడా ఒక చిన్న ఐడల్ పెట్టుకోవడానికా?
ఐడల్స్ పెట్టుకోవడానికి. హ్మ్. మినీ ఐడల్స్. హ్మ్.
ఓ చాలా బాగుంది నిజమే.
అండ్ కింద ఎలిఫెంట్స్ వస్తాయి. ఇది ఎలిఫెంట్స్ హ్మ్.
అవును, ఇదిగో అది ఎలిఫె ఎలిఫెంట్ వచ్చిందండి. లేదా మన వుడ్ మీద ఈ ప్లేట్ పెట్టి కూడా దీనిపైన కూడా పెట్టుకోవచ్చు చక్కగా.
ఆ! హ్మ్.
చూడండి ఎంత బాగుందో పూల బుట్ట ఎంత బాగుందో, సాలిడ్గా ఉంది, కాకపోతే చాలా చక్కగా ఉంది. అండ్ తర్వాత ఇది మల్లె మొగ్గ స్టాండా?
మళ్ళీ మొగ్గ స్టాండ్. హ్మ్. అవును.
ఓకే, పువ్వులన్నీ పెట్టే స్టాండ్ అండి.
అవును.
ఏదైనా పువ్వులు మనం ఇక్కడ జస్ట్ మనం ఇక్కడ స్టిక్ చేసుకోవచ్చు అనమాట.
హ్మ్.
అలాగే శంకు చక్రాలతో స్టాండ్, అగరబత్తులు పెట్టుకోవచ్చు అనమాట.
అగరబత్తి. అగరబత్తి.
చూడండి నేను వెనకాల అగరబత్తి పెట్టుకోవచ్చు.
రిటర్న్ గిఫ్ట్స్‌లో వచ్చేస్తుంది. మనకి థౌసండ్ లోపు వచ్చేస్తుంది.
ఓ అవునా, థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుందంట.
హ్మ్. హ్మ్.
అండ్ ఇవన్నీ దీపాలు, గ్లాసులు చూడండి చక్కగా లైట్ వెయిట్లో ఉన్నాయండి, పెద్ద బరువేం లేదు. నూనె కూడా ఎక్కువ పడుతుందండి. పంచదీపము హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇందులో డిఫరెంట్ సైజెస్. అండ్ ఇది బా ఫ్యాన్సీ దియా అంట, గజలక్ష్మి దీపము ఎంత చక్కగా వచ్చిందోనండి అసలు.
ఫ్యాన్సీ దియా. గజలక్ష్మి.
నాకైతే ఐడియా ఏమనిపిస్తోందంటే శుక్రవారం కుంకుమార్చన చేసుకోవడానికి పూజ గదిలో ఇది ఇలా పెట్టి కొంచెం కొంచెం కుంకుమ వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇది ఎవరికైనా సైజ్ వైజ్గా గిఫ్ట్ ఇచ్చి చూడండి. శుక్రవారం పూజ చేసినప్పుడల్లా మనమే గుర్తొస్తాం అనమాట. అంత బాగా అనిపిస్తోంది నాకు ఇది. దియాస్లోనే కొన్ని కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇది దీపంగా వాడుకోవచ్చు అండ్ అగరబత్తి స్టాండ్గా కూడా వాడుకోవచ్చు. ఎంత ఫ్యాన్సీగా ఉందో చూడండి.
ఇది దీపం అయితే అండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అన్నమాట. చూడండి, లక్ష్మీ గణపతి వచ్చారు. దీపం నూనె కూడా ఎంత పడుతుందో. ఇది రెగ్యులర్గా వాడుకోవచ్చా?
ఆ! యూజ్ చేసుకోవచ్చు మ్యామ్.
హ్యాపీగా రెగ్యులర్గా పూజ గదిలో.
హ్యాపీ. యూజ్ చేసుకోవచ్చు.
దీనికి టూ సైజెస్ ఇచ్చారు.
హ్మ్.
అండ్ ఇది వచ్చేసి ఇది కూడా పూజ గదిలో ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అయితే అద్దరిపోతుందండి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. దీపాలన్నీ కూడా ఎంత బాగున్నాయో. అండ్ చిన్నది అగరబత్తి అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి.
కలుషం.
కలశంతో వచ్చింది. అండ్ అదొకటి గ్లాసులు అండి, మల్టీపర్పస్లో మనకి ఎలా కావాలనుకున్న గ్యా గ్లాసుల సైజెస్ చూసారు కదా, సైజెస్ వైజ్గా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఎన్ని విధాలుగా వచ్చిందో. దీపాల్లోనే ఇంకా కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఆహ్ ఆసమ్ అసలు.
టాటాయిస్. హ్మ్.
ఏంటిది?
టాటాయిస్.
టాటాయిస్ దీపం.
హ్మ్.
ఎస్,
ఏకవత్తిలాగా వస్తుంది.
ఏకవత్తిలాగా వెలిగించుకోవచ్చు.
హ్మ్.
ఇది కూడా అండి చిన్న దీపం వెలిగించుకోవడానికి ఏకవత్తి. ఇదిగో ఇదొక మోడల్. ఇది చూడండి పంచదీపము ఎంత బాగుందో, వావ్.
పంచదీపం.
అండ్ ఇది కూడా చూడండి దీపాలు ఎంత బాగున్నాయో.
And elephants.
and ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నూనె కూడా ఎక్కువ పడుతుందండి. దీపంలో ఎలిఫెంట్ మనం ముందర వీడియోలో కూడా చూసాం. ఇది ఎలిఫెంట్ మోడల్ వస్తుంది, పైన చక్కగా దీపం వచ్చింది. ఇది కూడా ఒక జతలాగా అన్ని లైట్ వెయిట్ ఉన్నాయండి. చెంబు కూడా చూసారా ఎంత బాగుందో. బకెట్ సింపుల్గా ప్రసాదం పెట్టడానికైనా, లేదంటే మనకి ఇప్పుడు ఈ శుభకార్యాల్లో డిస్ప్లేలో పెట్టుకోవడానికైనా ఏమన్నా వేసి చక్కగా అక్కడ అన్నిటితో పాటు పెట్టుకోవడానికి. అండ్ ఇవి పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు అన్నీ వేసుకొని బొట్టు పెట్టడానికి వెళ్ళినప్పుడు, లేదా ఇంట్లో పూజ టైంలో, సత్యనారాయణ స్వామి వ్రతం టైంలో పెట్టడానికి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిజైన్స్లో చూసారా ఎంత బాగున్నాయో ఇవన్నీ.
Four set.
ప్లెయిన్ వచ్చాయి, డిఫరెంట్ సైజెస్లో వచ్చాయి. ఇది ఎంత బాగుందో కదా డిజైన్ అసలు.
Starting forty గ్రామ్సే మ్యామ్.
ఓ స్టార్టింగ్ ఫార్టీ గ్రామ్సే.
హ్మ్. ఇది బుట్ట అండ్ స్వాన్ వస్తుంది.
ఓకే, ఇక ఆ తర్వాత బౌల్స్ దగ్గరికి వచ్చేద్దాం. ఆల్ అకేషన్ మల్టీపర్పస్ కింద ఇవి యూజ్ అవుతాయి. గిఫ్ట్ పర్పస్లో ఇవ్వాలి అనుకుంటే స్టార్టింగ్ ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది?
ఇవి టెన్ గ్రామ్స్ నుంచి.
టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి బౌల్స్. ఇది యాంటిక్లో కావాలంటే యాంటిక్లో ఉంటాయి, ఇలా ప్లెయిన్ సిల్వర్లో కావాలంటే సిల్వర్లో ఉంటాయి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, ఫస్ట్ అట్రాక్టివ్ అనమాట. మనం పొడులైనా పచ్చళ్ళైనా టేబుల్ మీద పెట్టుకోవడానికి ఎంత బాగుందో చూసారా అండి. బౌల్స్ అన్ని డిఫరెంట్ సైజెస్లో అండి. ఇది కూడా చూడండి,
ఇలా శంకు శంకు చక్ర నామాలు వస్తున్నాయి.
ఎలా కావాలంటే అలా మీకు ఇక్కడ ఉండే శంకుచక్ర నామాలు వస్తాయి.
గంగాళం model bowl.
అవును. అండ్ మీరు గమనించారో లేదో ఇక్కడ కాఫీ కప్స్, టీ కప్స్ కూడా kids కలెక్షనా?
Kids collection ma'am ఇది. హ్మ్.
ఓకే. నేమ్ సెరమనీస్లో అయినా, లేకపోతే సీమంతం ఆ టైంలో అయినా, లేకపోతే పిల్లలకి రిలేటెడ్గా ఉండే ఫస్ట్ బర్త్డేస్ అయినా ఎవ్రీథింగ్ ఈ కలెక్షన్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది.
హ్మ్.
మీరు గమనించారో లేదో ఇగో కిడ్స్కి సంబంధించి వావ్ ఎంత బాగుంది ఇది.
లోపల silver వస్తుంది.
లోపలంతా silver. ఎస్, బౌల్ లాగా ఇచ్చారు.
ఇలా.
ఎంత బాగుందండి ఇది. ఎంత పడచ్చు మా ఇది ఎస్టిమేటెడ్గా?
ఇది మీకు అరౌండ్ ఫోర్ థౌసండ్ అలా వచ్చేస్తుంది మ్యామ్.
ఫోర్ థౌజండ్ అలా వచ్చేస్తుంది.
హ్మ్.
లోపల సాలిడ్ silver వాడారండి. అండ్ ఈ డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుంది. పాల డబ్బాలండి, ఎంత బాగున్నాయి చూడండి. అండ్ స్పూన్, స్పూన్ చూడండి.
హ్మ్.
పిల్లలకి పలానా టైంలో ఇది కొన్నాము అనే జ్ఞాపకం లైఫ్ లాంగ్ వాళ్ళు రేపు పొద్దున్న చూసుకోవడానికి కూడా ప్లాస్టిక్లు ఇలాంటివన్నీ ఉండవు కదా. ఇవైతే చాలా వాల్యుబుల్గా చూస్తాము, జాగ్రత్తగా చూసుకుంటాం కాబట్టి ఎన్ని ఇయర్స్ అయినా ఉంటాయి. అండ్ కృష్ణుడిది చూడండి, చిన్ని కృష్ణ రిటర్న్ గిఫ్ట్కి చాలా బాగుంటుంది.
అండ్ లిటిల్ కృష్ణ రిటర్న్ గిఫ్ట్స్‌కి బావుంటుంది.
Pure silver అండి ఇదంతా కూడా. అండ్ ఇవి కూడా
అంటే ఇది anniversary gift and fifty six ఆహ్, బర్త్‌డేకి కానీ, యానివర్సరీకి కానీ అన్ని.
oh యానివర్సరీ సెలబ్రేషన్ గిఫ్ట్ అన్నమాట. ఓహో, silver లో Nice, very nice.
హ్మ్. Elephants.
Elephants చూడండి ఎంత బాగున్నాయో. ఇది లోపల వుడ్ ఉంటుంది, పైనేమో silver వస్తుందండి.
హ్మ్. Silver.
అలాగే గోల్డ్ ఫినిష్ లో కూడా ఇవి చూసారా, సిప్పర్స్, వాటర్ సిప్పర్స్. ఇవి వాల్ క్లాక్. ఇదమ్మా ఇదేంటి?
హ్మ్. బొట్టు పెట్టెలు. Wooden boxes.
Wooden box.
హ్మ్.
Okay, just ఈ లోపల ఉండేదంతా వుడ్, పైనంతా silver ఫాయిల్ వస్తుంది.
హ్మ్. silver వస్తుంది. హ్మ్.
ఓకే, ఇది ఫోటో ఫ్రేమ్ కదా.
అవును మ్యామ్.
చక్కగా మనం గిఫ్ట్ చేయొచ్చు ఎవరికైనా, హ్యాపీగా ఫీల్ అవుతారు ఫోటో ఫ్రేమ్స్.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా ఫోటో ఫ్రేమ్స్ మోస్ట్ ట్రెండింగ్ అన్నమాట ఇప్పుడు. అసలు ఇప్పుడు ఏదైనా ఒక అకేషన్ వచ్చింది అంటే ఫస్ట్ ప్రిఫర్ చేస్తున్న gifts కూడా ఇవే ఉంటున్నాయండి. మన ఇంట్లో సామూహికంగా చేసుకునే పూజలకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. పూజ గది దగ్గర నుంచి చూపిస్తే మల్టీపర్పస్లో మీకు ఇవన్నీ కూడా బాగా యూస్ఫుల్ అవుతాయి. జాగ్రత్తగా చూడండి. ఇందులో సైజెస్ వైజ్గా మీకు ఏది కావాలన్నా బల్క్లో ఆర్డర్స్ పెట్టుకోవచ్చండి. silver వస్తాయన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారు సోషల్ ప్లాట్ఫామ్స్లో ఇదంతా కూడా మొత్తం silver ఫాయిల్ వస్తాయి కదా, అంత silver ఫాయిల్.
All in one. అవును ma'am.
దీని మీద సపోజ్ మీకు ఇక్కడ గోవిందనామాలు కనిపిస్తున్నాయి. మొత్తం అందరి దేవతామూర్తుల స్తోత్రాలకు సంబంధించినటువంటి పుస్తకం అండి.
All in one.
చూడండి ఎంత బాగుందో.
హ్మ్.
ఇవి మన పూజా మందిరంలో పెట్టుకుంటే ఇంకా పర్మనెంట్ అన్నమాట. మీకు సారికి పుస్తకం చెదపడుతుందనో పాడవుతుందనో టెన్షనే అవసరం లేదు. ఇది ఒకసారి పెట్టుకుంటే silver కూడా కాబట్టి ఎంతో పవిత్రంగా భావిస్తాము, చాలా వాల్యుబుల్గా చూసుకుంటాము. అండ్ మనకి కూడా ఎప్పటికీ చెరిగిపోకుండా పూజ గదిలో ఇది కూడా ఉండిపోతుంది అనేలాగా పర్మనెంట్ సొల్యూషన్ అనమాట. దేవతామూర్తుల స్తోత్రాలకు సంబంధించినటువంటి పుస్తకాలు ఇదంతా కూడా వన్ ఫ్రేమ్లో. ఇది ఎవరికైనా గృహప్రవేశం అప్పుడు ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి.
వన్ వీక్‌కి సరిపోయే అష్టోత్తరాలన్నీ ఉంటాయి మ్యామ్.
ఆహా, ఓకే, వన్ వీక్కి సరిపడా.
హ్మ్.
అవును, ఏ రోజుకి ఆ రోజు దేవతామూర్తుల అష్టోత్తరాలు అనమాట.
హ్మ్.
అలాగే వినాయక చవితికి వినాయక వ్రతకల్పం, లలితా సహస్రనామ స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం, అమ్మవారికి సంబంధించినటువంటి వరలక్ష్మి వ్రతంకి సంబంధించి దేవీ నవరాత్రుల అష్టోత్తరాలు.
విష్ణు. కనకదుర్గ. హ్మ్. స్టార్టింగ్ అయితే మీకు సిక్స్ ఫిఫ్టీ నుంచే ఉన్నాయి మేడం.
ఓహో,
అంటే దీంట్లో తెలుగు ఉంది, ఇంగ్లీషు ఉంది.
ఆహా, లాంగ్వేజెస్ కూడా పెట్టారా?
హ్మ్. అవును.
Telugu and he English రెండు ఉన్నాయంటండి. సో చూసుకోండి, ఎవరికైనా చాలా బెస్ట్ యూస్ఫుల్ అనమాట ఇది. చిన్నగా ఉన్న భగవద్గీత కూడా silver లో, దీని మీద లెటర్స్ని చూడండి ఎంత చక్కగా ఇచ్చారు. మొత్తం
ఇది కా
పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడైనా ఒక గిఫ్ట్ లాగా లోపల పెట్టడం కోసం చూడండి. జస్ట్ ఒక ఒక కార్డ్లో ఒక స్తోత్రం ఉంటుందన్నమాట. సపోజ్ గణేష్ చాలీసా, హనుమాన్ చాలీసా, ఇది ఒక్కటే కార్డ్ ఇందులో ఉంటుందన్నమాట. లక్ష్మీ అష్టోత్తరం అని చెప్పి అలా, ఇగో సాయి చాలీసా అని చెప్పేసి.
అండ్ సాయి చాలీసా మీకు స్టార్టింగ్ ఫార్టీ రూపీస్ నుంచి మ్యామ్.
ఓ అవునా, silver ఫాయిల్తోనండి ఇది. పర్మనెంట్ సొల్యూషన్ ఫార్టీ రూపీస్ అంట. అసలు ఎంత చక్కగా పెట్టచ్చో. ఇంటికి ఎవ్వరు వచ్చినా పసుపు కుంకుమగా ఇది పెట్టివ్వండి. జాకెట్ పీస్లు అలాంటివి కాకుండా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో దత్తాత్రేయుల వారు. గోల్డ్ ఫాయిల్తో అండి.
అండ్ స్టార్టింగ్ ఇది ఫార్టీ రూపీస్ నుంచి మ్యామ్.
ఇప్పుడు ఫార్టీ రూపీసా Silver?
Yes ma'am.
Wow. ఏ దేవతామూర్తి కావాలంటే ఆ దేవతామూర్తి మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు.
అవును, చేయించవచ్చు.
చాలా బాగుంది కదండి, సూపర్బ్ అంటే సూపర్బ్. చూడండి
అండ్ వుడ్
శ్రీరామచంద్రమూర్తి చూడండి ఎంత బాగున్నారో.
గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది లోపల.
గోల్డ్ ప్లేటెడ్ రామయ్య ఎంత బాగున్నారో.
And wood, rose wood.
wood కూడా గమనించారా? రోజ్ వుడ్ అండి. ఫ్రేమ్ చుట్టూ కూడా మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేస్తారండి. ఎంత బాగున్నాయో చూసారా? ఇదిగో ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా పూజ గదిలోకి కూడా silver, ఇందులో కావాలంటే డీప్ silver లోకి వెళ్ళొచ్చు, ఫాయిల్ రూపంలో కావాలంటే ఫాయిల్గా కూడా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇంకా దేవతామూర్తుల పటాలు పూజ గదిలోకైనా మనం ఆఫీస్లో అయినా ఎంట్రన్స్లో అయినా ఎక్కడ పెట్టుకోవాలనుకున్నా చూడండి silver లో అనమాట. చక్కగా వుడెన్ ఫ్రేమ్తో వచ్చినటువంటి అందరి దేవతామూర్తులు ఉండేది. ఇందులో మనం కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. మనకి ఏ దేవుడు కావాలంటే అలా. ఇక్కడ మనకి గోల్డ్ ఫాయిల్ యూస్ చేయాలంటే గోల్డ్ ఫాయిల్లో యూస్ చేయించుకోవచ్చు, ఎలా కావాలంటే అలా. అండ్ వుడ్ డిజైన్స్ కూడా ఏమన్నా చేంజ్ చేసుకోవాలన్నా అలా చక్కగా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. పూజ గదిలోకి ఫ్రేమ్స్ చూసారా? ఇంకొక వెరైటీలో ఎంత చక్కగా ఉందో చూడండి.
ఇది ఎంత ఉండొచ్చండి?
Fifteen K.
Fifteen K reasonable, fifteen K. నేను బయట చూసినవన్నీ ఓన్లీ ఒకటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా చెప్తారు.